మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వాక్యించిన మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. శక్తిగల వాక్యము ధ్యానం చేసుకుందాం. సందేశాంశము ఊహించని అద్భుతాలు చేసే దేవుడు. ఊహించని అద్భుతాలు చేసే దేవుడు. మనము కొన్నిసార్లు అనుకుంటాము, ఇక నా జీవితంలో అద్భుతం జరగదు, నా జీవితంలో నెమ్మది ఉండదు, నా జీవితంలో సంతోషం ఉండదు, నాకున్న రోగం ఇక పోదు, నాకున్న కష్టాలు ఇక పోవు, నాకున్న సమస్యలకు పోవు, నా పేదరికం పోదేమో, నాకు ఉద్యోగం రాదేమో, నాకు పిల్లలు పుట్టరేమో, నాకు పెళ్లి కాదేమో, ఇంకా రకరకాల సమస్యలు మనం వేధిస్తూ వేధిస్తూ ఉంటాయి. కానీ ఒక అద్భుతమైన సత్యం ఏంటంటే, ఈ సందేశం ద్వారా కొన్ని సత్యాలు నువ్వు తెలుసుకొని నీ జీవితంలో ఎలా అద్భుతాలు చేస్తాయో ఈ సందేశం ద్వారా మనము తెలుసుకోవచ్చు. మొదటిగా చూస్తే యాకోబు జీవితంలో ఊహించిన అద్భుతాన్ని దేవుడు చేశాడు. చూడండి, ఆది కాండము 37వ అధ్యాయము 31 నుంచి 34 చూస్తే, తన కొడుకులు యోసేపుని గుంట్లో పడేశారు. తను కప్పెట్టి ఒక తనకున్న విచిత్రం అంగి తీసుకొచ్చి, చూడు నీ కొడుకు చనిపోయాడుగా, యోసేపు చనిపోయాడుగా, అతనికి అడవి జంతువులు అతను చీల్చిపడేసింది, చూడు అంగి చూడు, గొర్రె పిల్ల చంపి రక్తం దాన్ని పూసి తీసుకొచ్చి యాకోబు వాళ్ళు చీపెడుతూ ఉన్నారు. అప్పుడు యాకోబు అనుకున్నాడు, ఇక యోసేపును చూడటం అసంభవం, అతన్ని చూడలేనిగా, నా జీవితంలో యోసేపు కనబడనే కనబడరు. ఎందుకంటే ఇగో సాక్ష్యాలు, ఇగో సాక్ష్యం చూపెడుతున్నారుగా, వాళ్ళ కొడుకులే ఆ యొక్క విచిత్రమైన అంగికి రక్తం పోసి చూపెడుతున్నారుగా, ఇక కనబడరుగా, అసంభవం యోసేపును చూడటం అనుకున్న యాకోబు ఒక దినం వచ్చింది, అద్భుతకరంగా యోసేపును చూడటమే కాదు, తనతో కలిసి జీవించే విధంగా దేవుడు చేశాడు. చూడండి, ఆదికాండం 45వ అధ్యాయము 26వ వచనం చూస్తే అక్కడ యాకోబు అనుకున్నాడు. 37వ అధ్యాయము 31 నుంచి 34 చూస్తే ఆ యొక్క వచ్చిన పక్కన యాకోబు అనుకున్న జీవితంలో ఇక అద్భుతం జరగదుగా, యోసేపు నేను చూడలేను, అతను చూడటం అసంభవం. కారణం ఏంటంటే నా కొడుకులే చెప్తున్నారు యోసేపు చీల్చబడ్డాని. కానీ అద్భుతకరంగా చూడలేను అనుకున్న యాకోబు, యోసేపు దూరం అయిపోయాడు అనుకున్న యాకోబు అద్భుతకరంగా యోసేపుని దేవుడు చూసే విధంగా చేశాడు. ఈరోజు నువ్వు అనుకోవచ్చు, ఇక నా జీవితంలో అసంభవం పెళ్లి కాదిగా, నా జీవితంలో అసంభవం ఉద్యోగం రాదిగా, నా జీవితంలో అసంభవం నాకు గర్భఫలం ఇక రాదేమో, నా కుటుంబంలో నా కష్టాలు పోమేమో, నా పేదరికం పోదేమో, అసంభవం, ఇక నా జీవితం చిట్లు కాదేమో, అసంభవం, నేను చదువుకి నేను పాస్ మార్కులు వస్తే రాదేమో, ఇంకా రకరకాల సమస్యలను వేధించవచ్చు. కానీ నేను సేవించే దేవుడు, ప్రకటిస్తున్న దేవుడు అద్భుతకరంగా దీవించి ముందుకు నడిపించగలడు. ఒకవేళ నువ్వు అనుకుంటున్న పిల్లలు నాకు పుట్టరేమో, కానీ దేవుడు సంతానం ఇచ్చి పిల్లలతో కలిసి జీవించే విధంగా దేవుడు చేయగలడు. నాకు పెళ్లి కాదేమో నువ్వు అనుకుంటున్నావు, అసంభవం నాకు పెళ్లి కట్టనుకుంటున్నా, కానీ దేవుడు అద్భుతకరంగా నీకు వివాహం చేసి మంచి సంబంధాన్ని తీసుకొచ్చి నీకు వివాహం చేసి నీ భర్తతో నీ భార్యతో తిరిగి సంతోషించే విధంగా దేవుడు చేయగలడు. నా వ్యాపారంలో నాకు లాభం రావటం అసంభవం, అద్భుతకరంగా నీ వ్యాపారం దేవుడు దీవించగలడు. ఇంకా చూస్తే నా పిల్లలు భవిష్యత్తు కట్టబడదేమో అనుకుంటూ, నా పిల్లలకు ఉద్యోగం రాదేమో, కానీ అద్భుతకరంగా దేవుడు నీకు ఉద్యోగం ఇవ్వగలడు. నీ పిల్లలకు ఉద్యోగం దేవుడు ఇవ్వగలడు. అద్భుతకరంగా దేవుడు నిన్ను ముందుకు కొనసాగించే విధంగా దేవుడు చేయగల శక్తిగల దేవుడు అని యొక్క యాకోబు జీవితం ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఇంకా రకరకాల సమస్యలను వేధిస్తున్నాయా, నా జీవితంలో కార్యం చూడలేను, నా జీవితంలో అద్భుతం చూడలేను అనుకుంటున్నావా? అద్భుతకరంగా దేవుడు కొన్ని కార్యాలు నీ పట్ల దేవుడు జరిగించగలడు. ఇంకా చూస్తే ఇదే విధంగా మనం చూస్తే ఇస్సాకు జీవితం కూడా మనం చూస్తే ఇస్సాకు జీవితంలో ఊహించిన అద్భుతం దేవుడు చేశాడు. అదేవిధంగా మనము ఆదికాండము 26:12-16 చూస్తే, ఆదికాండం 26 మొదట చూస్తే కరువు వచ్చింది. ఆ ప్రాంతంలో కరువు వచ్చింది. కరువులో ఎండలో ఎవరు విత్తనం నాటుతారా? కానీ కరువులో కూడా అటువంటి సమయంలో కూడా ఇంకా చూస్తే ఇస్సాకు దగ్గర ఏమీ లేదు. అతను చూస్తే అనేకులు అసహించుకుంటున్నారు. ఎందుకంటే ఆ ప్రాంతంలో నా చెల్ల అని తన భార్యను కూడా, తన భార్య గురించి చెప్పినట్టుగా అతను చూస్తే అసహించుకుంటున్నాడు. పేదవాడిగా ఉన్న ఇస్సాకుని ఆ దేశమందు ఆ సంవత్సరం మందు విత్తనం నాటి నూరంతల ఫలము ఇస్సాకుకు దేవుడిచ్చిందంట. చూసారా? ఇస్సాకు ఊహించలేదు దేవుడు ఎంతగా నన్ను దీవిస్తాడని. ఎలా దీవించాడంటే, ఒకప్పుడు ఇస్సాకును చూస్తే అసహించుకున్న ఆ ప్రజలే ఇస్సాకును చూస్తే అసూయ పడే విధంగా దేవుడు అద్భుతకరంగా దేవుడు ఇస్సాకును దీవించాడు. ఈరోజు నువ్వు చూస్తే అందరూ అసహించుకుంటున్నారా? నీ బంధువులు అసహించుకుంటున్నారా? నీ స్నేహితులు అసహించుకుంటున్నారా? నీ కుటుంబమే నిన్ను అసహించుకుంటుందా? ఒక దినం రాబోతుంది, ఇప్పుడు అసహించుకున్న వాళ్ళు నీ మీద అసూయ పడే అంతగా ఇస్సాకును దీవించిన ఆ దేవుడే నిన్ను కూడా దేవుడు దీవించగలడు. నీ కుటుంబాన్ని కూడా దేవుడు దీవించి ముందుకు నడిపించగలడు. ఊహించలేని అద్భుతము ఇస్సాకు జీవితంలో చేసిన ఆ దేవుడే నీ జీవితంలో కూడా ఊహించని అద్భుతం దేవుడు చేయగలడు. మూడో చూస్తే ఎస్తేరు జీవితం చూస్తే, ఎస్తేరు జీవితంలో కూడా ఎస్తేరు 2వ అధ్యాయం 17 వచనంలో మనకి ఎస్తేరు గురించి మనకు తెలుసు. ఎస్తేరు తల్లి లేడు, తండ్రి లేడు. అటువంటి ఒక పేదరాలు, ధనమాస్తి లేదు, కానీ దేవుడిచ్చిన ఆయన అందం మాత్రము ఆమెకే ఉన్నది. ఈరోజు ఆస్తి లేని ఎస్తేరు, తల్లి లేడు, తండ్రి లేడు, ఆమె అనుకోలేదు నేను గొప్ప రాణి అయితన, ఆమె జీవితంలో కూడా ఊహించలేదు. కానీ అద్భుతకరంగా కన్యకలందరికంటే ఎస్తేరునే రాజు ప్రేమించి ఒక రాణిగా దేవుడు ఆమెను చేసినట్లుగా మనము చూడగలం. ఈరోజు వాక్యం నీ జీవితంలో, నా జీవితంలో, ఈ వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఎస్తేరుని దీవించిన ఆ దేవుడే, ఎస్తేరుని అద్భుతకరంగా లేవనెత్తిన ఆ దేవుడే నిన్ను కూడా, నీ కుటుంబాన్ని కూడా దీవించగలడని సత్యాన్ని మనము తెలుసుకోవాల్సింది కోరుచున్నాను. చివరిగా చూస్తే మెఫీబోషెతు గురించి. మెఫీబోషెతు రెండు కాళ్ళు కుంటివి. వాళ్ళ తాత రాజు సౌలు. ఇప్పుడు మనవడు ఎలా ఉండాలి? గొప్ప ఆస్తి మంత్రిగా ఉండాలి. కానీ మెఫీబోషెతు ఈ జీవితం చూస్తే 2వ సమూయేలు 9వ అధ్యాయము 1 నుంచి 13 చూస్తే ఈ మెఫీబోషెతు రెండు కాళ్ళు కుంటివి. ఇతను తన జీవితంలో ఊహించలేదు దేవుడు మరలా నన్ను దీవించగలడు అని. కానీ అతను ఊహించిన రీతిలో నా జీవితము అద్భుతకరంగా దీవెన పొందుకుంటూ అసంభవం. ఎందుకంటే కుంటి కాళ్ళవాన్ని, నన్ను ఎవరు పైకి లేవనెత్తగలరు, ఎవరు నాకు సహాయం చేయగలరు, ఇక నా జీవితం ఇంతే, నా జీవితం అయిపోయింది, ఇక నా భవిష్యత్తు అయిపోయింది, ఇక ఈ కుంటికాల చేత నేను ఏమి సాధించలేను అనుకున్న. కానీ దేవుడు పైనుంచి దావీదును చూసి, దావీదుని దేవుడు దర్శించి ఆ మెఫీబోషెతు అన్న కుంటికాలానికి దేవుడు ఎంతగా దీవించినట్టే రాజు బల్లా కానీ భోజనం చేసే విధంగా దేవుడు దీవించాడు. ఇంకా చూస్తే తనకు భూమి ఇచ్చాడు. ఇంకా చూస్తే అతను బ్రతుకు దినములనియు రాజుకాడ భోజనం చేసే విధంగా దేవుడు దీవించాడు. అసంభవం అనుకున్నాడు మెఫీబోషెతు, నా జీవితం అసంభవం, నేను బ్రతకటం అసంభవం, నా జీవితం ముందుకు కొనసాగటం అసంభవం. కుంటికాలోడు, లోదే బారెంట్లో, మాకీరు ప్రాంతం లోదే బారెంట్లో ఉన్నాడు, పేదవాడు, తింటానికి తిండిలేని ప్రాంతంలో ఉన్న జీవించిన మెఫీబోషెతునే దేవుడు బహుగా దీవించి ముందుకు కొనసాగించాడు. ఈరోజు వాక్యం దేవుని బిడ్డారా, నేను కుంటివాణ్ణి, గుడ్డివాణ్ణి, చేతులు లేనోడిని, ఇంకా చూస్తే అనారోగ్యంతో ఉన్నోడిని, ఇంకా చూస్తే ఆస్తిపాస్తులు లేనోడిని, ఇంకా చూస్తే రకరకాల సమస్యలతో ఉన్నవాడిని అని మనం అనుకుంటాం. కానీ దేవుడు మనము ఊహించిన రీతిలో అసంభవం, ఈ కార్యం నా జీవితంలో జరగదు అన్న సమయంలో ఆయన అద్భుత కార్యం చేసి ముందుకు నడిపించగలడు. నా పతన, నా జీవితం అయిపోయింది అని నువ్వు అనుకుంటాం, కానీ దేవుడు అంటున్నాడు నా జీవితం ఇప్పుడే ప్రారంభమైంది అన్నట్టుగా దేవుడు మెఫీబోషెతుని దేవుడు దీవించాడు. ఈరోజు వాక్యం ఈ సందేశం వింటున్న నీ జీవితంలో, నీ కుటుంబంలో కూడా ఇటువంటి అద్భుతాన్ని చేసి ముందుకు నడిపించగలడు. నువ్వు విశ్వాసంతో ముందుకు సాగు, దేవునితో గడిపి ప్రార్థనలో ఉండి వాక్యం చదువుతూ దేవునికి దగ్గరగా ఉండి నువ్వు జీవించు. వీళ్ళ జీవితంలో చేసిన అద్భుతాన్ని నీ కుటుంబంలో, నీ జీవితంలో చేసి దేవుడు ముందుకు నడిపించగలడు. ఈ వాక్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.